నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం lady aghori పెళ్లి పేరుతో హల్చల్ చేస్తుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆమెని lady aghori కంటే కూడా శ్రీనివాస్ అని పిలిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఇట్లాంటి సందర్భాల్లో అఘోరి ముసుగేసుకున్నటువంటి శ్రీనివాస్ ఇప్పుడు పెళ్లి అవతారం ఎత్తాడు. ఇప్పుడు శ్రీవర్షినితో దగ్గరైన తర్వాత, దగ్గర చేరుకున్న తర్వాత మొన్నటి మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులు శ్రీవర్షిని దూరం చేశారు, తీసుకొచ్చేసారు. ఇప్పుడు మళ్ళీ ఆమెని కలుసుకున్నాడు శ్రీనివాస్. ఇట్లాంటి సందర్భాల్లో మేము ఇరువురము పెళ్లి చేసుకుంటాము అంటూ కూడా తెగేసి ఖండించి మరీ చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరిని పెళ్లి చేసుకున్న తర్వాత మరి ఇక అఘోరిని ఎందుకు పిలవాల్సి వస్తుంది? ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళని లెస్బియన్స్ అనాలా, ఏమనాలి? మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. ఏంటి సార్ అఘోరి వ్యవహారం చూసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు అసలు?
నమస్తే.
అంటే ఒకప్పుడు ఆమె చెప్పినటువంటి ఉద్దేశాలు, ఆమె వెళ్తున్నటువంటి మార్గం చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఫస్ట్ నెంబర్ వన్, పెళ్ళి అంటే that doesn't mean only for sexual intercourse కోసమే చేసుకుంటారు అనేది. ఒకరితో ఒకరికి కలిసి ఉండాలని ఉంది బేసిక్లీ.
ఎట్లా ఎట్లా
ఏమో ఇప్పుడు నాకు మీతో కలిసి ఉండాలని ఉంది, అలా
అట్లా కలిసి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు చాలా మంది.
కలిసి ఉండాలని ఉంది. కాకపో ఉన్నారు ఉన్నారు యాక్సెప్ట్ చేసింది సమాజం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ అఘోరితో శ్రీవర్షిణిని యాక్సెప్ట్ చేయట్లేదు, పోలీసులు కూడా లాక్కొస్తున్నారు. ఇంట్లో వాళ్ళు ఏం కేసులు పెడుతున్నారంటే మా అమ్మాయి అక్రమ రవాణా చేశారు, కిడ్నాప్ చేశారు, ఇలా ఇలాంటి ఇలాంటి కేసులు పెడుతున్నారు. సో ఈ అమ్మాయి మేజర్ అయిన నన్ను, ఒక మైనర్ అనుకోండి వీళ్ళు చెల్లుద్ది, మేజర్ అయిన నన్ను అయినా సరే తీసుకొస్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు, మతి స్థిమితం లేని అమ్మాయిని మాయ చేసి పట్టుకెళ్లారు అని కూడా అంటున్నారు. ఈ పిల్లకేమో ఏదో కొంతమంది అడవిలో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎడారిలో ఆనందాన్ని వెతుక్కునే వాళ్ళు ఉంటారు. ఈ పిల్ల అఘోరిలో ఆనందాన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. ఈమెకు ఆమెతో ఉండాలని ఉంది అంతే. అది అంటే శ్రీవర్షిని శ్రీ ఫర్ ఎగ్జాంపుల్ శ్రీవర్షిని గురించి ఎన్ని లాగా చెప్పి నాకు ఇప్పటికైతే అర్థం కాలే.
అంటే శ్రీవర్షి టార్గెట్ ఏంటి? ఉండాలని ఉందంటే ఏం చేయదలుచుకుంది?
యాక్చువల్గా నేను ఇంటర్వ్యూ చేశా, but I didn't understand her క్యా basic behaviour. Reason BTech second year చేసింది. ఎప్పటి చిన్నప్పటి నుంచి నాకు అదేంటిది అఘోరి అవ్వాలని ఉందని నాకు చెప్పింది. అంటే లైక్ ఇట్లా
అంటే ఇప్పుడు అఘోరి అవ్వాలని ఉందని మీకు చెప్పినప్పుడు పెళ్లి చేసుకుంటే అఘోరి అవుతుందా?
చిన్నప్పటి నుంచి నాకు ఈ ఈ సాధువులు అంటే ఇష్టం, నాకు వీళ్ళలో అవ్వాలని ఉందనింది. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక గురువుని ఎంచుకుంది. ఆ గురువు ఏమో ఈమెకి ఏమో సరిగ్గా నేర్పట్లేదని ఫీల్ అయ్యింది. ఈలోపు సడన్గా తెలుగు రాష్ట్రాల్లో జుయ్యి అని అఘోరి వచ్చింది. ఈవిడైతే నాకు కరెక్ట్ అని అనుకుంది. ఆవిడని ఏదో రకంగా అప్రోచ్ అయ్యింది, అటాచ్ అయ్యింది. ఈ అటాచ్ అయిన తర్వాత ఈమెని నేను అనుకున్నది రీచ్ అవ్వాలంటే నాకు ఈమెతోనే సాధ్యం అని ఈమె ఫిక్స్ అయింది. ఆ రెండు సంవత్సరాల గురువు కనీసం బా పొలిమేర కూడా దాటించాల. అఘోరి ఈవిడ్ని మొత్తం మొత్తం అసలు అన్ని తిప్పి చూపించి తెచ్చేసింది ఇవన్నీ.
ఇది ఇక్కడ ఉంటుంది, ఇది మంచు కొండలు, ఈ తొర్ర కింద ఇలా ఉంటుంది, ఇది పుర్రె, ఇది ఇలా, ఇగో చూడు ఇది చితాభస్మం, ఇవన్నీ చెప్పి దగ్గరుండి చూపించింది. ఈ డెమాన్స్ట్రేషన్స్ అన్ని నా పిల్లకి బాగా నచ్చాయి. నేను ఏదైతే కోరుకుంటున్నానో, నేను ఏదైతే చిన్నప్పటి నుంచి అవ్వాలనుకుంటున్నానో ఇదంతా ఇక్కడే సాధ్యం. నాకు ఇంకెవరు పరిచయం లేరు, మళ్ళీ నన్ను ఇంకొకరు ఇక్కడ దాకా తీసుకొస్తారని నేను అనుకోలేదు, నాకు ఇదే కావాలి. ఆవిడ ఆ ఆనందాన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. నా ఇప్పుడు అఘోరితో ఉండనివ్వట్లేదు, సమాజం ఒప్పుకోవట్లేదు, ఇప్పుడు మనం ఎవరు ఒప్పుకోవట్లేదు.
ఇప్పుడు ఉండనివ్వటానికి వాళ్ళ కుటుంబ సభ్యులకి సహజంగా ఆమెకు ఇల్లు లేదు, అడ్రస్ లేదు, ఎక్కడ ఉండాలనేది ఒక పాయింట్ కదా.
ఎగ్జాక్ట్లీ సమాజంకేమో ఈ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఇంట్లో వాళ్ళకేమో నా కూతురో నా కూతురో, పోలీసులు వచ్చేసి no this is wrong, you should not do this. మరి ఎట్లా చేస్తే నేను అఘోరితో ఉండొచ్చు అని అనుకోని లాస్ట్కి ఒక డెసిషన్ తీసుకుంది. మన భారత మ్యాప్ మొత్తంలో ఇద్దరు కలిసి ఉండడానికి ఒకే ఒక స్టాంపు పెళ్ళి. అది గే మ్యారేజెస్ ఉన్నాయి, లెస్బీ మ్యారేజెస్ ఉన్నాయి, ఆడమగ మ్యారేజెస్ ఉన్నాయి, చెట్లని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, జంతువులని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎల్జిబిటీ క్యూ కమ్యూనిటీలు ఉన్నాయి, what ever.
అవును, అదే ఎల్సిబిజీ కమ్యూనిటీ సమ్ ఏదో ఉంటుంది.
So ఇప్పుడు ఈవిడేమనుకుంది అంటే ఈ కమ్యూనిటీలు గిమ్యూనిటీలు పక్కన పెట్టేసి ఒక మన
అంటే ఇప్పుడు వీళ్ళని కూడా ఎల్జిబిటీ బీక్యూ బీటీక్యూ కింద వేయాలా?
ఇప్పుడు అఘోరిని ఎల్జిబిటీ క్యూలోకి, అఘోరి క్యారెక్టర్ దగ్గర మళ్ళీ వద్దాము. ఈమె ఇప్పుడు ఈమె ఎక్స్ప్లెనేషన్, ఈమె ఏం చేసింది, ఈ అఘోరి అనే క్యారెక్టర్ని నేను పెళ్లి చేసుకుంటే నన్ను ఇంకెవరు విడదీయలేరు, మా ఇష్టం, నా ప్రపంచం, నా నేను మేజర్నా, నన్ను డిసైడ్ అయి పెళ్లి చేసుకుంది.
యా
నువ్వు ఇప్పుడు అఘోరి గురించి వస్తే, తను నేను ట్రాన్స్జెండర్ని కాదు, నేను అమ్మవారి అవతారంలో ఉన్నాను అని తను తను క్లెయిమ్ చేసుకుంది. ఆ ఆపరేషన్ చేసిన వాళ్ళు కూడా సర్టిఫికేట్ ఎలా ఇచ్చారంటే, వాళ్ళు కూడా అదే, ఈమెని మేము ట్రాన్స్జెండర్ ఆపరేషన్ కాదు ఇది, ఇది ఇలా ఇలా అమ్మవారి రూపం.
ఇచ్చారు ఇచ్చారు ఆమె కోరిక మేరకు అమ్మవారిగా మార్చాలి కాబట్టి మేము మార్చాము.
ఆవిడ ఏంటంటే మన ఇప్పుడు ఖజురహో శిల్పం అమ్మవారి రూపాన్ని ప్రజెంట్ చేసి నాకు ఇలా కావాలి అని చెబితే ఆయన అలా తయారు చేసి ఇచ్చాడు. సర్టిఫికేట్ కూడా What ever తను చేసి ఇచ్చాడు.
ప్లాస్టిక్ సర్జరీ చేసి ఇచ్చాడు.
నేను ఈమెను అడిగాను, నాకు లైంగిక వాంఛలు ఏమీ లేవు, నాకు ఏంటంటే జస్ట్ మూత్రం పోవడానికి ఒక చిన్న ఉంది అంత, అంతకు మించి నాకు వేరే ఏమీ లేవు, నాకంటే లైంగిక వాంఛలు లేవని చెప్పి నా పిల్లని అడిగా, నీకేమన్నా ఈ సెక్షువల్ ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయంటే అస్సలు ఎవరిని చూసినా నాకు అవి కలగవు, నాలో మొత్తం అదంతా నరనరలో చచ్చిపోయి ఉన్నాను నేనని చెప్పింది శ్రీవర్షిని.
ఎవరు? శ్రీవర్షిణి.
ఇలా
మరి బీటెక్ సెకండ్ ఇయర్ అమ్మాయి ఆల్రెడీ ఈ శ్రీనివాస్ అనే ఒక అఘోరీగా చెప్పుకుంటుంటే ఆయన తాళి కట్టాడు. మళ్ళీ ఆ గురు శిష్యుల బంధం అన్నారు, తల్లి కూతుళ్ళ బంధం అన్నారు, ఆఖరికి ఇప్పుడేమో పెళ్ళి అంటున్నారు.
రీజన్ అదే. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఈవిడ నేను అఘోరితోనే ఉండాలి, ఈవిడితోనే నేను అనుకున్న కలలన్నీ నాకు ఈమెన చూపిస్తుంది అని అనుకుందో, ఈ విడదీసే వాళ్ళకి సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు. ఫస్ట్ మేము గురు శిష్యులం, దయచేసి మమ్మల్ని విడదీయకండి, నాకు నా గురువుని వెతుక్కొని వెళ్ళే అధికారం ఉంది. నెక్స్ట్ మాది తల్లి కూతుర్ల సంబంధం, దయచేసి తప్పుడుగా ప్రచారం చేయకండి. నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి ఇప్పుడేమో లాస్ట్కి ఇంకా సమాజానికి లైక్ you know నన్ను ఈవిడతో ఉండాలి అనుకుంటే నాకు ఉండాల్సిన ఒకే ఒక లైసెన్స్ పెళ్ళి, అది ఎవరైనా కానీ నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి డిసైడ్ అయిపోయింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అఘోరి వెర్షన్, ఈ అమ్మాయిని నేను నాతో ఉన్నంత వరకు నేను బాగానే ప్రొటెక్ట్ చేస్తా, నా దగ్గర నుంచి వెళ్ళిపోతే ఏమవుతుందో నాకు తెలియదు, నా దగ్గర ఉన్నంత వరకు నేను బాగానే చూసుకుంటా అని చెప్పేసి తను అంటుంది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఓ టైప్ ఆఫ్ ఈ సాధనలు చేసే వాళ్ళని, నాగసాధనలు వాళ్ళని మీద ఎక్కువ వీడియోలు చూసో లేకపోతే ఆర్టికల్స్ చదువు ఏంటో శ్రీవర్షి నాకైతే అలా చెప్పింది.
ఎవరు? శ్రీవర్షిని.
నాకు అప్పటి నుంచి ఆ కోరిక ఉండింది. నాకు అక్కడ హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయాలని, పెద్ద పెద్ద స్వామి లాగా ఒక పెద్ద మా మాంత్రికురాల్లాగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఉంది, అయితే జగదేక వీరుడు కోసము అతిలోక సుందరి కోసము చూస్తారు. లేదు ఇంకొక సినిమా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇది చెప్తే బాగా అర్థమవుతుంది, సాహస వీరుడు సాగర కన్య ఉందా?
సాగర్ కన్య.
ఈ సాహస వీరుడు సాగర కన్య మధ్యలో మన ఆవిడ క్యారెక్టర్ ఉంటుంది చూడు, జలకన్య వాసన అని వస్తుంది, మాంత్రికురాలు.
యా, అవును అవును.
భైరవ దీపంలోను కోట శ్రీనివాసరావు గెటప్, ఇట్లా కొన్ని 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 ఉంటాయి గెటప్స్. ఆ గెటప్స్ ఆవిడకి నచ్చినాయి.
మాంత్రికుల్లాగా.
ఆ దేవుడు
మరి నచ్చినప్పుడు శ్రీనగర్ కృష్ణానగర్ కాలనీ కృష్ణానగర్కి వచ్చి ఆ గెటప్ తీసుకుని వేసుకుంటే అయిపోతుంది కదా.
తనకు అట్లా అలా ఇన్స్పైర్ అయింది చిన్నప్పటి నుంచి. ఆ సినిమాలే చూస్తూ తనకు అవి నచ్చాయి, ఆ ప్రపంచంలోనే బ్రతకాలనుకుంది. సో అలా ఆ కోణంలో వెళ్దాం అనుకుంటే ఆ ఊర్లో ఉన్న లోకల్ గురువు ఆవిడకి, అంటే ఆయన ఏదో పాపం నాలుగు రూపాయలు సంపాదించుకోవడానికి అయ్యాడు, అతని దగ్గర ఏమీ నేర్చుకోవాల. అఘోరి వచ్చిన పరిచయమైన వారం పది రోజుల నెలలోనే ఈవిడకి మొత్తం ఈవిడ కలలో చూసినవన్నీ సినిమాలో చూసినవన్నీ చూపించేసింది.
ఏం చూపించింది?
కాశీ ఇలా ఉంటుంది, శవాలు ఇలా కాలుతాయి, ఈ ముగ్గులు ఇలా గీస్తారు, సమాధులు ఇలా ఉంటాయి, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా, ఒంటి కాళ్ళ మీద తపస్సు చేసే ఆయన, ఈయన జుట్టు చూడు, ఆయన అది చూడు, ఈయన మూడు వందల ఏళ్ళు బతుకున్నాడు, ఇట్లాంటివన్నీ చూసింది. చూపించిన తర్వాత ఆ ప్రపంచంలోనే ఈవిడ బ్రతకాలనుకుంది. ఈయన కరెక్ట్ అనిపించింది. మీతో ఏమో విడదీస్తున్నారు, వద్దు పో పోను ఉండకు ఉండకండి, ఈయన తిడుతున్నారు ఈమెను తిడుతున్నారు, వీళ్ళకేమో కలిసి ఉండాలని ఉంది.
ఎస్.
అఘోరికి అయితే ఆ ఫీలింగ్ ఏం లేదు, ఎందుకంటే నాతో ఉన్నంతవరకు నేను బాగా చూసుకుంటా, పోతే నాకు సంబంధం లేదు. నా దగ్గర ఈమె లాంటి వాళ్ళు ఇరవై ఐదు మంది ఉన్నారు, పదకొండు మంది ఉన్నారు, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నారని చెప్పింది.
ఎక్కడ ఎక్కడ ఉన్నారు వాళ్ళందరూ కూడా? అంటే వెళ్ళినప్పుడల్లా అందరినీ పెళ్లి చేసుకుంటే తిరుక్కుంటూ ఉంటుందా లేకుంటే ఎట్లా?
కానీ వాళ్ళందరికీ కూడా ఇలాంటి అభ్యంతరాలు ఉంటే మేబీ వాళ్ళు ఎలా ఉన్నారో నాకు తెలీదు. శ్రీవర్షిని మాత్రం నేను పెళ్లి చేసుకొనైనా సరే ఇతనితో ఉంటాను, నన్ను ఇంకెవరు విడదీయలేరు అని చెప్పేసి ఫిక్స్ అయింది. ఇప్పుడు పెళ్లి అనే బంధం వీళ్ళిద్దరి మధ్యలో వచ్చినప్పుడు ఇంకా
కానీ ఇప్పుడు యాక్చువల్గా ఇదే శ్రీవర్షిని కుటుంబ సభ్యులు అఘోరి మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు, ఆస్తుల గురించి కానీ, లేకుంటే మందు తాగుతుందని, బీర్లు తాగుతుందని, ఇట్లా అనేక అంశాలు ఆరోపణలు చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు శ్రీవర్షిని మందు పెట్టి తీసుకెళ్లారు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ.
మందు పెట్టి శ్రీవర్షిని తీసుకెళ్తేనండి ఒక నిమిషం, అదే మందు పెట్టి వీళ్ళందరినీ అఘోరి గురించి పాజిటివ్గా కూడా మాట్లాడించుకోవచ్చు కదా, శ్రీవర్షిని మర్చిపోయేలా కూడా చేయొచ్చు. ఇట్లాంటివి ఏమి ఉండవులే. బట్ ఏమో వీళ్ళు ఈమెకైతే నువ్వు బంధం పేరు ఏదైనా కానీ, గురు శిష్యువే కానీ, తల్లి కూతురే కానీ, పెళ్ళే కానీ,
ఆ గురు శిష్యులు పెళ్లి చేసుకోరు, తల్లి కూతుర్లు పెళ్లి చేసుకోరు, మరి వీళ్ళ పెళ్లి కాన్సెప్ట్ ఎందుకు తెర మీద తీసుకొస్తున్నారు ఇప్పుడు?
అంటే నేను ఏం చెప్పినా నన్ను అఘోరితో ఉండనివ్వట్లేదు అని చెప్పేసి లాస్ట్ నేను పెళ్లి చేసుకుంటానని,
అంటే అది కరెక్ట్ కాదు కదా. సమాజంలో బతుకుతున్నప్పుడు మనం అడవుల్లో ఉండట్లేదు కదా.
నేను ఉండను సమాజంలో, నేను అడవుల్లోనే ఉంటాను అంటుంది. ఆవిడ ప్రాబ్లం అది. సమాజంలో ఉన్నప్పుడు అని మనం క్వశ్చన్ చేస్తున్నాం. నేను ఆ సమాజానికి రాను, నేను తిరగడం, నేను అక్కడే ఉండాలనుకుంటున్నా.
మరి ఎందుకు అందరికి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు తిరుక్కుంటూ తిరుక్కుంటా?
తిరుగుకుంటూ తిరుగుకుంటూ
అంటే వాళ్ళ అంటే పబ్లిసిటీ స్టంట్ ఏమైనా కోరుకుంటున్నారా? ప్రతి ప్రతిరోజు అఘోరి యూట్యూబ్లో కనపడకుండా ఉండట్లా, ఎక్కడో దగ్గర ఏదో రకంగా కనిపిస్తుంది, ఇంటర్వ్యూలు ఇస్తుంది, చిరాకు పుట్టిస్తుంది, ఆఖరి న్యూసెన్స్ అని అనే స్టేజ్ తీసుకొచ్చేసుకుంటుంది.
అంటే విషయం ఏంటంటే ఆమెకి ఎక్కడ పడితే అక్కడ టెంపుల్స్ సందర్శించాలని ఉంటుంది, ఎక్కడ ఏమన్నా అయితే రావాలని ఉంటుంది. ఆవిడ కనిపించిన చోటికల్లా ఔత్సాహికులు వెళ్తున్నారు.
ఇప్పుడు ఆమె ఎక్కడ తిరిగే పరిస్థితి లేదు. ఉన్న పబ్లిసిటీకి వచ్చిన కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె కారు ఆగిందంటే ఆటోమేటిక్గా వందల మంది గుమిగూడిపోతున్నారు, అఘోరి వచ్చింది, అఘోరి వచ్చిందని, అఘోరి అమ్మ అని తిరుగుతున్నారు చుట్టూ ఆమెకి.
ఏ నా దగ్గర బాగానే వచ్చింది, పర్లే, నా దగ్గర బాగానే వచ్చింది, నా దగ్గర రాత్రి వచ్చిందిలే, బాగానే పర్లే బాగానే వచ్చింది.
అంటే డే టైంలో వస్తే చుట్టూతా మూగుతారు, ఆమె వెంట పడతారు, లాస్ట్ ఏదో కొంత వింత పీసుని చూసినట్లు చూస్తున్నారు అందరూ.
మరి అంతే కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఒక విచిత్రంగా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కార్ని నువ్వు డెకరేట్ చేసి కార్ ముందు ఒక పెద్ద త్రిశూలం పెట్టి నువ్వు ఒక గెటప్లో ఉంటే ఎవరైనా సరే ఇట్లా చూస్తారు, what is this, who is the అని. అది కామనే. ఇప్పుడు గోవా వెళ్తాం మనం, ఆ బీచ్లో కూర్చుంటాం, మనలాగా చాలామంది ఉంటారు, కొంత డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో వస్తే వాళ్ళని చూస్తాం. కుంభమేళా వెళ్తాం, డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తే వాళ్ళ వైపే కళ్ళు తిరుగుతాయి ఆటోమేటిక్గా. ఈవిడ కూడా అట్లా అటెన్షన్ గ్రాప్ చేసింది.
అంటే నా పాయింట్ నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాము అని చెప్పాల్సిన అవసరం అవసరం ఏంటి? శ్రీవర్షిని బయటకు వచ్చి స్టూడియోలో తిరగటం ఏంటి? మొన్నటి మొన్న విజయవాడలో ఒక స్టూడియో హెడ్ ఆమె పిలిచారు, ఓనరు ఐడి కార్డు ఇచ్చారు, నువ్వు యాంకర్గా జాయిన్ అవుతున్నావు అని చెప్పాడు. అంతా ఓకే, ఆమె నవ్వింది, ఇంటర్వ్యూ ఇచ్చింది, వాళ్ళ పేరెంట్స్ బట్టి వెళ్ళింది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఇంకో స్టూడియోలోకి వస్తుంది హైదరాబాద్కి, మళ్ళీ పెళ్ళి అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడేమో కలిసిపోయారు అఘోరితోటి. అసలు ఈ డ్రామా ఎటు దారి తీస్తూ అర్థం కావట్లా.
అంటే బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారు, చెప్పి చూశారు, ఏదో అవ్వు ఏదో అవ్వు, అవ్వట్లా. నీకేం ఇంట్రెస్టో చెప్పు. చిన్నప్పటి నుంచి ఆ పిల్లకి అద్దం చూసుకొని తలదూకునే అలవాటు అయితే ఉంది. పోనీ నువ్వు యాక్టర్ అన్నావు కదా, మంచిగా ఉన్నావు, యాంకర్ మా ఛానల్లోనే చెయ్యి, ఇదిగో నీ ఐడి కార్డు తీసుకొని ఆయన ఏదో అన్నాడు, నవ్వింది. అంటే అందరూ సలహాలు ఇస్తున్నారు, నువ్వు ఇదవ్వు అదవ్వు ఇదవ్వు అని. ఏ సలహాలని సూచనలు మేము ఒప్పుకునే పరిస్థితుల్లో లేదు, ఎవరు ఈమెను మోటివేట్ చేయలేకపోయారు. లాస్ట్కి ఈవిడ టార్గెట్ ఏంటి, నేను ఆ అడవిలోకే వెళ్ళి బ్రతుకుతా.
అరే పొద్దున్నే అఘోరితో కలిసి తిరుగుతుంది, భవిష్యత్తులో ఏమైనా జరిగింది జరగరాంది, అప్పుడు శ్రీవర్షికి తోడు నీడ ఎవరు అనేది పాయింట్ కదా.
అది అఘోరిని అడిగితే నేను నా ప్రాణం పణంగా పెట్టాను, నేను ఈమెను కాపాడుకుంటా అని చెప్పింది.
చెప్పింది.
అంటే అంటే మతిస్థిమితం లేని అఘోరిగా కూడా పేరుంది. ఎందుకంటే పోలీసులు తిరగబడి కొట్టిన సందర్భాలు ఉన్నాయి, రోడ్ల మీద మనుషులకు తిరగబడి కొట్టిన సందర్భాలు ఉన్నాయి, బూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయి. ఒక ఒకానొక టైంలో ఏదో ఒక సందర్భంలో వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగితే ఇళ్ళలో లేనప్పుడు రోడ్డు మీద కారు ఆపుకొని పడుకున్నటువంటి అఘోరి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అప్పుడు అఘోరికి అఘోరి తిరగబడితే వర్షిణి మీద, శ్రీవర్షిణి మీద వాడుకొని వదిలేస్తే ఏంటి పరిస్థితి? అప్పుడు ఎట్లా దీన్ని జస్టిఫై చేయాలని అనుకుంటాం?
నాకైతే నేను ఇష్టంగానే వచ్చాను, ఆమె నన్ను వదిలేస్తే పర్ తను చెప్పింది ఫ్యూచరే.
కరెక్టే విజ్ఞాన్ గారు, ఇవాళ ఇవాళకి ఇష్టంగానే, అది భవిష్యత్తులో అయిష్టంగా మారే అవకాశాలు లేవా?
అది కూడా అడిగితే మారినా పర్లేదు, ఆమె వదిలేసినా పర్లేదు, నా దారిలో నేను ఉంటా, నేను ఉన్నంతకాలం బాగానే ఉంటా అంటుంది. She is prepared for all,
అన్నీ వదిలిపెట్టింది, రెడీగా ఉంది.
she is prepared for all. అలా అఘోరి కూడా డైరెక్ట్గా అంటుంది, ఉన్నన్ని రోజులు నేను బాగానే చూసుకుంటా, నా దగ్గర నుంచి వెళ్ళిపోతే నాకు సంబంధం లేదు,
అంటే భవి కానీ ఇప్పుడు అఘోరీనే బయట అడుక్కొని తినే పరిస్థితి. అంటే ఫుడ్ అయినా, కారు పెట్రోల్ అయినా, లేదంటే ఇంకోటి అయినా వాళ్ళకి ఖచ్చితంగా భక్తులు ఎవరెవరు ఇవ్వాల్సింది. అదంతా నీటి మీద బుడుగులాగా ఆమె ప్రయాణం కొనసాగుతుంది. ఏ రోజు ఎక్కడ ఎప్పుడు ఏ నిమిషం ఉంటుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, ఎక్కడికి పోతుందో తెలియదు, షెడ్యూల్ ఉండదు, పిలుపులు ఉండవు, ఏముండవు. అట్లాంటి అంటే అన్సర్టినిటీ లైఫ్ స్టైల్ ఉన్నటువంటి అఘోరితో ఇవాళ ఈమె ట్రావెల్ ఎట్ట ఎంతకాలం కొనసాగుతుంది అనేది కదా పాయింట్.
నాకు కూడా అదే కావాలని ఈవిడ అంటుంది.
అంటే ఆ అన్సర్టినిటీ కావాలన్నప్పుడు ఈమె ఇంకో అఘోరి అవతారం ఎత్తచ్చు. ఈ అఘోరితో ట్రావెల్ చేసి పెళ్లి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది
అవు మేబీ అవ్వచ్చు ఫ్యూచర్లో, ఇంకో అఘోరి కూడా కూడా తయారవ్వచ్చు.
అంటే మన దరిద్రాన్ని నిన్ను అఘోరిని కూడా చూడాల్సిన పరిస్థితి వస్తుంది.
అంటే నేను ఎప్పుడు ఎక్కడ పడుకుంటో తెలియదు, ఎక్కడ ఉంటానో తెలియదు, నేను కూడా ఈవిడలాగా అవుతాను, నాకు అదే నచ్చిందనే చెప్తుంది అమ్మాయి.
సో ఇప్పుడు శ్రీనివాస్ వెడ్స్ శ్రీవర్షిని వేసుకోవచ్చా అని అనుకోవచ్చా?
అఫ్ కోర్స్ అంటే వీళ్ళైతే ప్రకటించుకున్నారు, కానీ దానికి అర్థం ఏంటంటే వాళ్ళకి కావాల్సింది
జనాలు ఇంకా ఎందుకు తిరగబడట్లేదు వీళ్ళ మీద అని?
జనాలు ఎందుకు తిరగబడట్లేదు అంటే
అంటే జనం మీదకి వీళ్ళ లవ్ స్టోరీ అవసరమా? ఈ ట్రాక్, లవ్ ట్రాక్ జనాల మీద రుద్దటం అవసరమా?
ఏ లేదు వీళ్ళు చెప్పుకోలేదు లే, అది యాక్చువల్గా మా లవ్ ట్రాక్ ఇది అని. ఇప్పుడు వీళ్ళు కనుక ఏమైనా షార్ట్ ఫిలిం లాంటిది ఏమైనా తీసుకొని రిలీజ్ చేసి ముద్దులు మురిపాలంటే
ఏమో భవిష్యత్తులో ఈమె తీసి ఆర్జీవీ లాంటి సినిమా తీసినా కూడా ఆశ్చర్యం లేదు కదా, ఇది ఒక పెద్ద ఇన్స్పిరేషన్గా తీసుకొని.
మేబీ అవి కూడా ఉండొచ్చు. అఘోరీ పెళ్లి సీరియస్లీ ఆర్జీవీ దగ్గర మంచి కాన్సెప్ట్ కూడా బాగుంది, ఇదేదో చేయొచ్చు, తప్పలేదు.
అదే అంటున్నా, ఆర్జీవి తీస్తే సూపర్ హిట్ అవుతుంది.
అవును
ఇవాళ రేపు వెబ్ సిరీస్లు వస్తున్నాయి, బోల్డ్ వెబ్ సిరీస్లు, చిన్న చిన్న వెబ్ సిరీస్లు అన్ని హిట్ కొడుతున్నాయి.
మేబీ అవుతుంది. అలా అయితే ఇదొక కొత్త కాన్సెప్టే చెప్పాలంటే, సినిమా కూడా తీయొచ్చు సీరియస్లీ, కొత్త కాన్సెప్టే.
ఎందుకంటే ఒక ఉన్నటువంటి హైప్ వచ్చింది, లైమ్ లైట్లోకి వచ్చింది, ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు పెళ్లి దాకా వచ్చింది, ఎటు పోతుందో అర్థం కావట్లేదు, అందరూ ముక్కులు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఎండ్ కార్డు పడినాక సినిమా వస్తుంది ఏమన్నా బహుశా.
ఎండంటే ఇప్పుడు ఇప్పుడు పెళ్లి జరిగిన తర్వాత ఆ అమ్మాయి గెటప్ ఏదైనా చేంజ్ అయితే అప్పుడు ఓహో వీళ్ళు ఈ దారిలో వెళ్తున్నారు అనేది ఒక క్లారిటీ వస్తుంది.
కానీ ఒకటి ఇప్పుడు వర్షినితో పెళ్లి చేసుకుందాం అన్నట్టు ఇంకా పదిహేను పదహారు ఇరవయో ఎంతమంది నా దగ్గర నా దగ్గర ఉన్నారని. మరి ఇప్పుడు అఘోరికి జరగాలి పెళ్లి మళ్ళీ మళ్ళీనా?
ఎలే మిగతా వాళ్ళతో పెళ్ళని కాదు, శ్రీ నేనైతే చూడలా, ఈవిడ చెప్పింది ఆ లెవెన్ మెంబర్స్ అని, వాళ్ళంతా శిష్యులు కూతుళ్ళు అని చెప్పుకుంటుంది. ఈ అమ్మాయి మాత్రం తనతో ఉండాలనుకొని ఈ పెళ్ళి అనే ప్రకటన ప్రకటించుకుంది.
ఓకే, సో మొత్తం మీద అయితే మాత్రం పెళ్ళి అయితే అవుతుంది, కలిసి ఉండాలని ఫిక్స్ అయిపోయారు.
ఎగ్జాక్ట్.
సో మీరు కూడా వీడియో చూసిన తర్వాత lady aghori అలియాస్ శ్రీనివాస్ శ్రీవర్షితో పెళ్లిని యాక్సెప్ట్ చేస్తారా? ఈ సమాజం ఏ విధంగా భావిస్తుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.